Hi viewers, welcome to my channel moms muchatlu. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే సండే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే టైం అయితే త్రీ థర్టీ అలా అవుతుంది. లంచ్ అయిపోయాక అందరం అయితే పడుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను కూడా బాగా నిద్రపోయాను అనమాట. పిల్లలైతే ఇంకా నిద్రపోతున్నారు, లేలేదు. ఇప్పుడైతే టైం త్రీ థర్టీ అయింది. చూసారా, పిల్లలిద్దరైతే నిద్రపోతున్నారు. సో నేనైతే లేచేసాను మెలకు వచ్చేసరికి. సరే ఇంకా బట్టలు అవన్నీ ఉన్నాయన్నమాట, ఉతికినవి అవన్నీ. సో ముందైతే అవన్నీ ఫోల్డ్ చేసేసేయాలి. ఆ తర్వాత ఇంకా బయట అయితే దండం మీద ఇంకా కూడా బట్టలు ఉన్నాయన్నమాట. అవి కూడా ఆరిపోతే వాటిని కూడా తీసుకొచ్చి అయితే ఫోల్డ్ అయితే చేసేయాలి. తులసి చెట్టును అయితే తీసుకొచ్చి ఇంటి ముందు అయితే పెట్టేశాను అనమాట. ఇంతకుముందు పక్కకు ఉండేది. సో ఇంటి ముందు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ముందుకైతే మార్చేశాను. బట్టలు ఇవన్నీ కూడా తీయాలి. ఇప్పుడైతే ఆల్రెడీ తీసిన వాటిని అయితే మడత పెట్టేస్తాను. ఆ ప ఈ పని అయితే చేసేయాలి. పిల్లలు లేచేసరికి, మళ్ళీ లేచారంటే కుదరదనమాట. సో చూద్దాం ఇవన్నీ అవుతాయా లేదా. జస్ట్ ఇది నార్మల్గా అయితే ఈవినింగ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక వ్లాగ్ అనమాట, అంతేను. సో బట్టలు ఫోల్డింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మేమైతే ఈ మధ్యనే ట్రిప్కి వెళ్ళేసి వచ్చాం కదా, అందరం కలిసి ఫ్యామిలీ మొత్తం చాలా బాగా అనిపించింది. అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీ ట్రిప్స్ కూడా వెళ్తే కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది, అందరితో కలిసినట్టు కూడా ఉంటుంది అనిపించింది అనమాట. మీలో కూడా ఎంతమందికి ఫ్యామిలీ ట్రిప్స్ వెళ్ళడం అంటే ఇష్టమా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. అందరూ ఇష్టపడరు, కొంతమంది అబ్బా ఫ్యామిలీస్తో ఏం వెళ్తాంలే, ఫ్రెండ్స్ తోటి వెళ్తాము అనుకుంటారు. బట్ అప్పుడప్పుడు ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం అనమాట. ఎవరు ఒపీనియన్స్ వాళ్ళకైతే ఉంటాయి, దానికి మనం ఏం చేయలేం. ట్రిప్ అయితే చాలా బాగా గడిచింది. అప్పుడే అయిపోయిందా అనిపించింది, ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు అని కూడా అనిపించింది. ట్రిప్లో అయితే ఎంజాయ్ చేసాం, కానీ ఇంటికి వచ్చాక చిన్న చిన్న పనులు, ఈ బట్టలు తుక్కోవడాలు, వాటిని ఫోల్డ్ చేసుకోవడాలు, ఇల్లంతా కొంచెం క్లీన్ చేసుకోవడం, ఒక టూ త్రీ డేస్ పని అయితే ఉంటుంది. బట్టలు అయితే మడత పెట్టడం అయిపోతే అయిపోయిందనమాట. కానీ వాటిని తీసుకెళ్ళి వార్డ్రోబ్లో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే నేను అది తీసి వేసే సౌండ్ వచ్చిందంటే మళ్ళీ పాప అయితే లేచేస్తుంది. ఒకేసారి తను లేచాక మిగతావి కూడా మడత పెట్టేశాక అన్నీ పెట్టేద్దాంలే అని చెప్పేసి అవన్నీ సోఫాలో అలాగే ఉంచేసాను అనమాట. చూస్తాను ఇవి కూడా ఆరున్నాయో లేదా అని. ఆరిపోయి ఉంటే మాత్రం తీసేసి అయితే పక్కన పెడతాను. ఆల్రెడీ ఫోర్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. టీ పెట్టే టైం అయిపోయింది. ఇవన్నీ పక్కన పెట్టేసి ముందైతే టీ పెట్టేస్తాను. మీలో కూడా ఎంతమంది ఈవినింగ్ టైం టీ తాగే అలవాటు ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మేమైతే మ్యాక్సిమం తాగుతామన్నమాట. సో ఇప్పుడైతే వెళ్ళైతే టీ పెట్టేస్తాను.
ఇవన్నీ బట్టలని అయితే తీసేసాను. ఇంక ఈ పట్టలు, ఈ కొన్ని బట్టలు అయితే ఆరలేదనమాట, వాటిని అయితే అక్కడే పెట్టేశాను. కిచెన్లోకి వెళ్ళేసి ఫస్ట్ అయితే టీ పని అయితే చేసేద్దాము. ఇది టీ అయితే పెట్టేశాను అనమాట. కొంచెమే పెడుతున్నాను, మా హస్బెండ్కి ఒకటే, నాకేం తాగాలని లేదు ఇప్పుడు. ఒకవేళ ఇందులోనే మిగిలితే అవే తాగేస్తాను అనమాట. ఇక పక్కన చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో, ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇది కూడా పాప లేచాకే చేస్తాను, ఎందుకంటే మళ్ళీ సౌండ్ వస్తే మళ్ళీ ఏడ్చుకుంటూ లేచేస్తుంది అనమాట. సో ఎలాగో అంట్లు గిన్నెలు అని చెప్తున్నాను కాబట్టి ఒక విషయం అయితే చెప్తాం అనుకుంటున్నాను. ఏంటంటే రీసెంట్గా ఒక సర్వే కండక్ట్ చేశారనమాట. మన ఇంట్లో టాప్ టెన్ ఇన్ఫెక్షన్ కాజ్ చేసే థింగ్స్ ఏమన్నా ఉన్నాయి అని లిస్ట్ తీసుకుంటే, జనరల్గా మనం అందరం అనుకుంటాము బాత్రూమ్స్ ఇవన్నీ హైలీ ఇన్ఫెక్షియస్ అని చెప్పి అనుకుంటాం కదా. ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తుంది, కానీ ఇదైతే నైన్త్ ప్లేస్లో ఉంది. అంటే బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ ఇవన్నీ నైన్త్ ప్లేస్లో ఉంది. ఇక థర్డ్ ప్లేస్లో అయితే మనం వంటింట్లో యూజ్ చేసే షింక్ అనమాట. ఎందుకంటే అన్నీ వేస్తుంటాం, తోముతుంటాం, ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఇదైతే థర్డ్ ప్లేస్లో ఉంది. ఇంతకీ ఫస్ట్ ప్లేస్లో ఉండేది ఏంటనుకుంటున్నారా? ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదే అందరికీ తెలిసే ఉంటుంది. మనం గిన్నెలు అవి కడగడానికి యూజ్ చేసే స్క్రబ్ అనమాట. ఇదేంటి దీంతో కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయంటే ఇదే అసలు ఫస్ట్ ప్లేస్లో ఉందంట. ఎందుకంటే మనం దీంతోనే గిన్నెలన్నీ కడుగుతాము, దీంట్లోనే ఎంతో బ్యాక్టీరియా ఉంటుంది. జనరల్గా మనమైతే ఈ స్క్రబ్ పాడైపోయి చినిగిపోయేంత వరకు యూస్ చేస్తూనే ఉంటాం కదా, కానీ అలా చేయకూడదంట. Every twenty one to thirty days మధ్యలో స్క్రబ్ని మార్చేస్తూ ఉండాలి. అలాగే వన్స్ అన్ని గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నీట్గా వాటర్ పోసి కడిగి పిండేసి కొంచెం దీన్ని ఆరబెట్టుకొని మళ్ళీ యూస్ చేయాలంట అని చెప్పారు. అంటే నాకు ఈ మధ్య తెలిసింది, నాకు తెలిసింది కాబట్టి మీతో కూడా చెప్పాలి కదా. నచ్చిన వాళ్ళు పాటించండి, నచ్చిన వాళ్ళు లైట్ తీసుకోండి, అంతే కదా. ఇక టీ అయితే అయిపోయింది, మా హస్బెండ్కి ఇచ్చేసాను. అందులోనే మిగిలితే అవైతే నేను తాగేస్తూ ఉన్నాను అనమాట. ఈ గ్యాప్లో మా వియాన్ గాడు అయితే ఫస్ట్ అయితే లేచేశాడు. సో వీడికైతే ఇప్పుడైతే బా స్నానం అదంతా చేపించాలి. పాప లేచేసేవరకు వీడికైతే స్నానం అంతా అయిపోతే పాప లేచాక తనకు కూడా చేపించవచ్చు. అలాగే ఇద్దరిని ఆడించడానికి కాసేపు కిందకి తీసుకెళ్తే కాసేపు ఆడుకుంటారు. సో స్నానం అయితే అయిపోయింది, ఇద్దరికి బుడ్డామైతే రెడీ అయిపోయింది. చెప్పులు వేసుకొని వాళ్ళ నాన్న కోసం వెతుకుతూ ఉంది బాయ్ చెప్పడానికి. బెడ్రూమ్లోకి వచ్చింది, కనిపించలేదన్నమాట. ఇక వాళ్ళ నాన్న హాల్లోనే ఉన్నాడని చెప్పేసి బయటకు వచ్చి బాయ్ అయితే చెప్తుంది, ఒక బాల్ కూడా పట్టేసుకొని. సరే అని చెప్పేసి నేనైతే ఇద్దరిని తీసుకొని కిందకైతే బయలుదేరాను. కాసేపు వాళ్ళకి బాగుంటుంది కదా బయట ఆడుకుంటే అని చెప్పేసి అయితే బయలుదేరిపోయామన్నమాట.
విదా దా. ఎక్కడికి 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 వెళ్తున్నా? ఎక్కడికి ఎక్కడికి? దా రా, ఇలా రా, దా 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 దా. ఎక్కడికి వెళ్తుంది పాప?
ఇంకైతే ఇంటికి వచ్చేసాక నేను స్నానం అంతా అయిపోయి దీపారాధన అంతా అయిపోయింది. బుడ్డామ అయితే అటు ఇటు తిరుగుతూ ఆడుతుంది. మా వియాన్ గాడు అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. ఇక అయితే ఎలాగో డిన్నర్ టైం అయిపోయింది అని చెప్పేసి నేనైతే చపాతీ అంతా చేసేసి పాపకి చపాతీ అలాగే కొంచెం చికెన్ ముక్క చిన్నది వేసాను అనమాట. తనైతే కూర్చొని తినేస్తుంది. ఇక వియాన్కి అయితే నేనే పెట్టాలి, పాప తినేస్తుంది కానీ వియాన్ అయితే తినడు. స్కూల్లో వాడే తింటా, నేనే తింటాను కదమ్మా ఇంట్లో నువ్వు పెట్టు అంటాడు. ఇంకా అందుకని వాడికి కూడా చపాతీ పెట్టేసి మేము కూడా తినేసి ఎయిట్ థర్టీ నైన్ కల్లా పడుకునేసాం. Thank you for watching.